అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురు పరంపరలో మనము శ్రీమద్ ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారి జీవిత చరిత్రను గురించి తెలుసుకుంటున్నాం కదా. వాటిలో భాగంగా స్వాముల వారికి చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి అభయ్కి అద్భుతమైన కల వచ్చింది. అదే కల తాను గృహస్థ ఆశ్రమంలో ఉన్నప్పుడు కూడా వచ్చింది. తన గురుదేవుడైన శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు కలలో కనపడి సన్యాస ఆశ్రమాన్ని తీసుకోమని పదే పదే చెప్పడం కనిపించింది. సంభ్రమ ఆశ్చర్యాలతో అభయ్ గారు మేల్కొన్నారు. వైదిక ప్రమాణము పూర్వాచార్యులు నెలకొల్పిన ఉపమానం బట్టి ప్రచార కార్యక్రమాన్ని సమర్థవంతంగా నడపగోరేవాడు తప్పకుండా సన్యాసం తీసుకోవాలి. ఈ ప్రచార కార్యాన్ని సుగమము చేయడానికి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు సన్యాసం తీసుకున్నారు. సంకీర్తన ఉద్యమాన్ని ముందుకు నడిపించడానికి శ్రీ చైతన్యులు సన్యాసాన్ని తీసుకున్నారు. ఇవన్నీ ఆలోచించిన అభయ్ సన్యాసాన్ని తీసుకోవడానికి నిశ్చయించుకొని మొదట తమ దైవీ సోదరుడైన భక్తిలాస తీర్థ మహారాజు అనుమతిని అడిగారు. ఆయన భక్తిలాస తీర్థ మహారాజుకు ఉత్తరం రాస్తూ ఏప్రిల్ నెలలో తాను సన్యాసం తీసుకోవడానికి అనుమతిని గురించి, తన పుస్తకాలను చైతన్య మఠము ముద్రించే అవకాశం గురించి, చైతన్య మఠం తరపున తాను దేశాలలో ప్రచారం చేసేందుకు సిద్ధపడి ఉండడం గురించి తెలిపారు. అభయ్ వ్రాసిన ఉత్తరానికి శ్రీల భక్తిలాస తీర్థ మహారాజు ప్రత్యుత్తరమిస్తూ మొదట అభయ్ తన మఠంలో చేరాలని తెలిపారు. తన మఠంలో చేరితే ఎటువంటి ఇబ్బంది ఉండదని, అభయ్కి ఎటువంటి అసౌకర్యము కలగకుండా తాను చూస్తానని తీర్థ మహారాజు చెప్పారు. ఇక పుస్తకాలను ముద్రించే విషయంలో తమ దగ్గరే చాలా పుస్తకాలు ముద్రణకు ఉన్నాయని, అందువలన మొదట తమ సంపాదకులు అభయ పుస్తకాలను పరీక్షించి ఆ తరువాత నిధులు ఉంటే వాటిని ముద్రిస్తామని చెప్పారు. సారాంశం ఏమంటే ఆయన నుండి అభయ్కి ప్రోత్సాహం లభించలేదు. అభయ్ మళ్ళీ ఆయనకు ఉత్తరం రాశారు. దానికి ప్రత్యుత్తరంగా శ్రీల భక్తి లాసతీర్థ మహారాజు అభయ్ ఎంత మాత్రం తొందరపడకూడదని ఉపదేశించారు. పాశ్చాత్య దేశాలలో కానీ అమెరికాలో కానీ ప్రచారం చేయాలంటే మొట్టమొదట భారతదేశంలో సుప్రసిద్ధులు కావాలి. అంతేకాకుండా అటువంటి కార్యానికి ఒక సంస్థ యొక్క ఆధారం ఉండాలి. కాబట్టి అభయ్ వచ్చి చైతన్య మఠంలో చేరి సన్యాసం తీసుకొని తరువాత ప్రచారం గురించి ఆలోచించవచ్చని ఆయన తేల్చి చెప్పారు. దానితో అభయ్ మధురలోని కేశవ మహారాజును ఆశ్రయించారు. ఆయన అభయ్కు సన్యాసం ఇవ్వడానికి వెంటనే అంగీకరించారు. సెప్టెంబరు నెల మధురలోని కేశవ గౌడీయ మఠంలోని మందిరంలో భక్తులందరూ ఆసీనులై ఉన్నారు. సన్యాస దీక్షను స్వీకరించడానికి అభయ్ కుశగ్రాస చాప మీద కూర్చొన్నారు. ఆయనతో పాటు 90 ఏళ్ల సనాతనుడు కూడా కూర్చొని ఉన్నారు. ఆయన కూడా సన్యాస దీక్షకు సన్నద్ధులై ఉన్నారు. వారికి ఎదురుగా నారాయణ మహారాజు కూర్చొని మంత్రోచ్చారణ చేశారు. అకించన కృష్ణదాస బాబాజీ వైష్ణవ గీతాలను మనోహరంగా గానం చేశారు. ఆ సన్యాస దీక్ష కార్యక్రమాన్ని శ్రీల కేశవ మహారాజు ఒక ఉన్నత ఆసనంపై కూర్చొని పర్యవేక్షించారు. మంత్రాలతో సన్యాస దీక్ష పూర్తి కాగానే కేశవ మహారాజు కొద్దిగా ఉపన్యసించారు. తర్వాత ఆయన అభయ్ని మాట్లాడమన్నారు. అది అందరినీ చకితులను చేసింది. అభయ్ కూడా దానిని ఊహించలేదు. అక్కడ ఉపస్థితులైన భక్త బృందానికి ఆంగ్ల భాష తెలియదని ఎరిగినప్పటికీ అభయ్ ఆంగ్లంలోనే ఉపన్యసించాడు. ఉపన్యాసం కాగానే సన్యాస దండం యొక్క స్వీకార కార్యక్రమం జరిగింది. కాషాయ వస్త్రధారణం కూడా జరిగింది. అభయ్ ఇప్పుడు భక్తి వేదాంత స్వామి మహారాజుగాను, సనాతనుడు ముని మహారాజుగాను పిలువబడతారని కేశవ మహారాజు ప్రకటించారు. ఆ విధంగా త్రిదండాన్ని స్వీకరించి అభయ్ భక్తి వేదాంత స్వామిగా మారారు. తర్వాత ఆ ఇద్దరు కొత్త సన్యాసులు తమ సన్యాస గురువుతో కలిసి ఫోటో దిగారు. శ్రీల కేశవ మహారాజు మధ్య కుర్చీలో కూర్చున్నారు. ఆయనకు ఇరుపక్కల భక్తి వేదాంత స్వామి ముని మహారాజు నిలబడ్డారు. ఇది వారి గురువు గారు శ్రీల ప్రభుపాదుల వారు, ఇంకొక పెద్ద ఆయన, ఇద్దరు కూడా సన్యాస దీక్షను తీసుకున్న సందర్భంలోని ఫోటో. అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామికి, అంటే ఏసీ భక్తి వేదాంత స్వామికి కేశవ మహారాజు ఎటువంటి కఠిన నియమాలను ఆక్షేపణలు తెలపక విస్తృత ప్రచారానికి ఉత్సాహాన్ని కలిగించారు. మఠంలో జరిగినట్టు సన్యాస దీక్ష కార్యక్రమం గురించి భక్తి వేదాంత స్వామిని గురించి గౌడీయ పత్రికలో ఒక వ్యాసము ప్రచురించబడింది. విశ్వరూప మహోత్సవం రోజు శ్రీ కేశవ గౌడీయ మఠంలో వేదాంత సమితి సంస్థాపకులైన భక్తి ప్రజ్ఞ కేశవ మహారాజు ద్వారా భక్తి వేదాంత స్వామి సన్యాస దీక్షితులు కావడం చూసి తమకు ఎంతో ఉత్సాహం ఆనందం కలిగిందని ఆ పత్రిక ప్రకటించింది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈయనండి భక్తి వేదాంత అభయచరణారవింద భక్తి వేదాంత స్వాముల వారు సన్యాస దీక్ష తీసుకున్న సందర్భంలో. హరే రామ హరే రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, హరే రామ.